ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్16, 17 తేదీల్లో ఒక వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాడు. ఈ వృశ్చిక రాశి వారికి గ్రహ నక్షత్రాల ప్రభావం వీరిపై ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వృశ్చిక రాశి వారికి గ్రహాలు ఈ సమయంలో అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో అనుకున్న వ్యవహారాలు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆస్తి వ్యవహారాల్లో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఇంటి నిర్మాణ ప్రయత్నాలు మీకు అనుకూలంగా ఉంటాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయి. వ్యాపారం అయితే లాభసాటిగా సాగబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు ఈ సమయంలో రాబోతున్నాయి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అదృష్టం కలిసి రాబోతుంది. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఇక వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. మీరు తీసుకునే నిర్ణయాలు ఈ సమయంలో మంచి ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ సమస్య వచ్చినా వీరు ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు చక్కటి మాట తీరును కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడతారు, ఎన్నో కోల్పోతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు డబ్బు బాగా సంపాదించాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరు ఎప్పుడు ఒంటరిగా ఉండటానికి మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. వీరు పైకి నవ్వుతూ కనిపిస్తారు, కానీ లోపల అయితే వీరికి ఎన్నో బాధలు అయితే ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు ఎవరికైనా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం అనేది చేస్తూ ఉంటారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల అయితే వీరు ఎంతగానో కృంగిపోతూ ఉంటారు. ఈ రాశి వారు పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. అయితే వీరికి టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడుతూ ఉంటారు. వీరు అందరి పట్ల ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. చాలా నిజాయితీ పరులు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా కానీ వారికి తోడుగా ఉంటారు. కానీ వీరు నా అనుకున్న వారిని ఎక్కువగా ప్రేమిస్తారు. కానీ వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వీరు దైవాన్ని కూడా ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం సెప్టెంబర్ 16, 17 తేదీల్లో అయితే ఒక వ్యక్తి అయితే మీ జీవితంలోకి రాబోతున్నారు. దూరమైన ఒక బంధం మళ్ళీ మీకు దగ్గర కాబోతుంది. ఈ సమయంలో మీకు ఆత్మవిశ్వాసం అనేది పెరగబోతుంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అయితే మీకు లభించబోతుంది. ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులు, కష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్టం అయితే మిమ్మల్ని వరించబోతుంది. మీరు ఇప్పటి వరకు వాయిదా వేసిన పనులు మొదలు పెడితే అది మీ భవిష్యత్తులో విజయానికి పునాది అవుతుంది. చిన్న చిన్న ప్రయత్నమే ప్రణాళిక, సంభాషణ మార్పు మీ జీవితానికి విజయదారిగా దారితీస్తుంది. ఆర్థిక పరిస్థితి మీకు అనుకూలంగా ఉండబోతుంది. పాత బాకీలు ఈ సమయంలో వసూలు చేస్తారు. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా లభిస్తుంది. కుటుంబంలో అవసరాలకు కొంచెం డబ్బు ఖర్చు అవుతుంది, జాగ్రత్త. పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఈ సమయం మీకు అనుకూలంగా ఉండబోతుంది. పెట్టుబడులు పెట్టాలనుకుంటే భూమి లేదా ఇల్లు లేదా భవిష్యత్తుకు ఆస్తుల మీద పెట్టండి. మీకు మంచి లాభాలు వస్తాయి. ఆర్థికంగా మీకు అనుకూలమైన పరిస్థితులే కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు మీకు లభిస్తుంది. మీ యొక్క తండ్రి ప్రేమ కూడా మీకు లభించబోతుంది. సోదరి సోదరీమణులతో ఉన్న విభేదాలు, అపార్థాలు అన్నీ తొలగిపోతాయి. ఒక కొత్త పరిచయం మీ జీవితానికి పునాదిగా ఉండబోతుంది. మీ జీవితం మార్చే దశగా ఉండబోతుంది. మీ నిర్ణయాన్ని కుటుంబ సభ్యులు అయితే గౌరవిస్తారు. కుటుంబం యొక్క మద్దతు మీకు లభిస్తుంది. ఎప్పటినుంచో వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో వివాహం కుదురుతుంది. మీరు కోరుకున్న వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. మీ యొక్క భాగస్వామితో ఉన్న అపార్థాలు తొలగిపోయి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇద్దరు కలిసి ప్రేమ బంధాన్ని కొనసాగిస్తారు. సింగిల్గా ఉన్నవారికి మీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. మీ జీవితాన్ని వారు మార్చబోతున్నారు. వారి వల్ల మీకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఈ సమయంలో గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల గురువు అనుకూలత మీకు ఈ సమయంలో ఎక్కువగా ఉండబోతుంది. దూరమైన భార్యాభర్తలు మళ్ళీ కలుస్తారు. ప్రేమ బంధంలో ఉన్నవారికి ఇద్దరి మధ్య ఉన్న చిన్న చిన్న గొడవలు తొలగిపోయి మీ బంధం అనేది ఈ సమయంలో మరింత బలపడుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటే మీ మధ్యలో గొడవలు అయితే తొలగిపోతాయి. స్నేహితుల యొక్క సపోర్ట్ కూడా ఈ వృశ్చిక రాశి వారికి లభించబోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారు. ఒక్కోసారి మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీ జీవితంలో అయితే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఈ 2 రోజులు మీకు గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉన్నాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. వివాహ ప్రయత్నాలు మీకు ఈ సమయంలో సక్సెస్ అవుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మీరు కోరుకున్న రంగంలో ఉద్యోగం లభిస్తుంది. ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఉద్యోగానికి సంబంధించి ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాలు మీకు కొత్త అవకాశాలని కూడా అందిస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ 2 రోజుల్లో అయితే దూరమైన ఒక పాత స్నేహితుడిని మీరు కలుసుకుంటారు. ఒక వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతున్నారు. ఒక పాత స్నేహితుడిని మీరు కలుసుకుంటారు. మీకు ఎదురు పడతారు. వారి వల్ల మీరు ఆనందంగా మీ భావాలను వారితో పంచుకుంటారు. మీ మనస్సు తేలిక పడుతుంది. చాలా ఉత్సాహంగా కూడా మీరు ఈ 2 రోజులు ఉంటారు. కుటుంబంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా మీకు మొత్తం తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామి యొక్క ప్రేమ కూడా మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీ కష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోయి అదృష్టం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే మీరు ఈ 2 రోజులు శివారాధన ఎక్కువగా చేసుకోండి. దైవం యొక్క తోడుతో ముందుకు అడుగులు వేయండి. మంచి ఫలితాలు పొందుతారు. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. వ్యాపార విస్తీర్ణ జరుగుతుంది. వ్యాపారంలో మీరు ఎన్నడూ చూడని అధిక మొత్తంలో లాభాలను అయితే చూస్తారు. డబ్బు అయితే మీకు ఏదో విధంగా చేతికి అందుతుంది. పాత బాకీలు కూడా మీకు వసూలు అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.